ఇంత వేసవిలో కూడా ఎంత మంచి harvest ఈరోజు మిద్దె తోటలో వచ్చిందో చూడండి. చింత చిగురు, పచ్చిమిర్చి, ఇంకా రకరకాల కూరగాయలు, అలాగే చిక్కుళ్ళు కూడా అండి మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. సో వీటితో పాటు చాలా రకాల కూరగాయలు ఈరోజు harvest చేస్తున్నాం.
నమస్తే అండి, నేను aruna. ఈరోజు మన గార్డెన్లో చాలా రకాల కూరగాయలు హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. harvest చేసుకుందాం. అలాగే వీడియోస్కి లైక్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవి ఫస్ట్ నేను ఒక 1.5 మంత్ అవుతుందేమో అండి, ఫస్ట్ ఈ బ్యాగులు నింపేసి చిక్కుళ్ళు పెట్టాను అనమాట ఈ సీజన్కి. మిగతావన్నీ ఈ మధ్య నాటుకున్నాం కదా మొక్కలు, అవి నాటుకునే టైంకి ఇవి harvest ready అయిపోయాయి అనమాట. మనం బ్యాగ్స్ అన్నీ ఒకేసారి రెడీ చేసుకొని ఒకేసారి అన్నీ పెట్టేసుకున్నాం అనుకోండి, ఒకేసారి harvest వచ్చేసి మళ్ళీ అన్నీ ఒకే టైంకి ఆగిపోతాయి. అలా కాకుండా మనం ఒక 10 10 బ్యాగులు ఈ విధంగా, అంటే ఒక స్టెప్ వైజ్గా ఇలాగ మనం బ్యాగ్స్ రెడీ చేసుకొని మొక్కలు పెడుతూ ఉంటే ఏవో ఒక harvest వస్తాయండి. పూర్తిగా ఒకేసారి ఆగిపోకుండా కనీసం ఒక 4-5 రకాలు మనం harvest చేసుకోవచ్చు. అలాగే ఫస్ట్ అయితే నేను చిక్కుళ్ళు పెట్టాను. చిక్కుళ్ళు అయితే ఇప్పుడు ఇది కనుపు చిక్కుడు అండి, పర్పుల్ కనుపు చిక్కుడు, గ్రీను 365 డేస్ చిక్కుడు, ఆల్ సీజన్ ఒకటి, అదొకటి పెట్టాను, స్టార్ట్ అవుతుంది, అది పూత వస్తుంది. ఈ రెండు అయితే ఈ సీజన్కి వస్తాయండి బాగా. ఇంకొక 2 రకాలు కూడా మనం ఈ సమ్మర్లో నాటొచ్చు. రెడ్ చిక్కుడు ఒకటి వస్తుంది సమ్మర్లో. అలాగే కాస్త బీన్స్ లాగా సన్నగా పొడుగ్గా ఉంటాయి ఒక రకం చిక్కుడు, అవి కూడా ఈ సీజన్లో వస్తాయి. ఫస్ట్ అవే 365 డేస్ అనేవాళ్ళు. దాని తర్వాత నేనే పరిచయం చేశాను అనమాట ఒక విత్తనాన్ని. చాలామంది దానికి 5 years చిక్కుడు అని ఇలాగ పేర్లు పెట్టి బయట, అంటే వాటికి అదే లాంగ్ టైం వస్తాయి కాబట్టి 4-5 ఏళ్ళు మనం మొక్కను కాపాడుకుంటే harvest వస్తుంది కాబట్టి వాటికి 5 years చిక్కుడు అని చెప్పేసి పెట్టారు. అది కూడా వస్తుందన్నమాట. అది ఎప్పుడూ వస్తుందిలేండి, అది ఇది ఈ సీజన్ ఆ సీజన్ అని కాదు. అది అల్లుకునే ఏదన్నా సపోర్ట్ ఉంటే అల్లుకుంటే చక్కగా తీగ చిక్కుడులాగా వస్తుంది, లేదంటే చెట్టు చిక్కుడులాగా అలా కూడా వస్తుంది. ఈ రెండు ఈ సీజన్లోనే నాటుకోవచ్చండి, మంచి harvest తీసుకోవచ్చు. వీటితో పాటు ఇంకొక 2 రకాలు కూడా చిక్కుళ్ళు. ఇప్పుడిప్పుడు అండి పూత స్టార్ట్ అవుతుంది, పూత కాయ స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి ఫస్ట్ సమ్మర్లో ఫస్ట్ harvest అనమాట. ఇది చిన్న తీగ నుంచే కాయలు వచ్చేస్తాయి. అలాగే ఇటువైపుని ఇంకా గ్రీన్ చిక్కుడు అండి, ఇది ఆల్ సీజన్ చిక్కుడు. ఇది కూడా ఇప్పుడిప్పుడే ఇవన్నీ ఇంకా రీసెంట్గా మీరు చూస్తున్నారు కదా, బ్యాగ్స్ని రెడీ చేసి అలా మొక్కలు నాటుతూ ఉన్నాను. ముందు చిక్కుళ్ళు అయితే వేశాను, చిక్కుళ్ళ తర్వాత ఇప్పుడు సొరా బీర వేశాను. దాని తర్వాత రీసెంట్గా మళ్ళీ కీరా, ఒక 2 రకాల కీరా ఉన్న బటర్ నట్ ఒకటి నాటాను. ఇలా మనకి టైంని బట్టి వర్క్ కూడా ఎక్కువ ఉంటుంది కదా. ఈ కూరగాయల వేస్టేజ్ తెప్పించుకోవాలి, బ్యాగ్స్ని మనం లేయర్ మెథడ్లో నింపాలి. మళ్ళీ ఒక 15 డేస్ వాటికి టైం ఇవ్వాలి, ఎందుకంటే హీట్ జనరేట్ అవుతుంది కాబట్టి వెంటనే నాటకూడదు. 15 డేస్ తర్వాత మనం ఈలోగా కావాల్సినవి, ఈ సీజన్ కావాల్సిన మొక్కలు రెడీ చేసుకొని నాటుకుంటూ ఉండాలి. ఇదంతా నిరంతరం ఇది ప్రాసెస్ అండి. ఇది ఒక రోజుతో ఆగేది కాదు. మనకి 365 రోజులు కూరలు కావాలంటే ఇంక ఇది ఇలా ఉంటుంది మిద్దె తోటలో పని. కాస్త ఓపిక, టైము అన్నీ ఉండాలి చేయాలంటే. కొంచెం కష్టమే, అంత ఈజీ కాదు. కాకపోతే బయట మనకి అంత ఆర్గానిక్గా కూరగాయలు దొరకవు కాబట్టి ఆ మాత్రం కష్టపడాలి. ఇది కనుపు చిక్కుడండి, అయిపోయింది ఇంకా ఆల్మోస్ట్ అయిపోయి చిగురు వస్తుంది కానీ దీనికి ఇంకా పూత రాదనుకుంటున్నాను. ఇది సీజనల్. ఇదిగోండి కాయలు, గింజలు కాయ చాలా టేస్ట్ అండి. ఇయర్ అయితే ఇవి బాగా హార్వెస్ట్ చేసుకున్నాం. ఇంకా ఇది ఒక్కటే ఉంది, ఏమన్నా వస్తాయేమో అని ఇది సీజనల్ ఇది ఒక్కటే ఉంచాను అనమాట. మిగతావన్నీ తీసేసి నాటేసాను. ఇది కూడా రాకపోతే చూసి ఒక 1 వీక్లో తీసేస్తాను. ఈరోజైతే చిక్కుళ్ళు హార్వెస్ట్ చేసుకున్నాం. ఇందులో 4 రకాలు ఉన్నాయండి. ఈ రెడ్ లాంగ్ చిక్కుడు ఒకటి, తర్వాత ఇది పర్పుల్ కనుపు చిక్కుడు, తర్వాత ఇది గ్రీన్ కనుపు చిక్కుడు, ఇదేమో 365 డేస్ లేదా ఆల్ సీజన్ చిక్కుడు అనమాట. ఇవి 4 రకాల చిక్కుళ్ళు హార్వెస్ట్ చేసాం. అలాగే చింత చిగురు అండి, ఇది సీజన్ కదా, ఇది ఒకే మొక్క అండి, బ్లాక్ టబ్లో పెట్టాను. ఇది వర్షాలు పడంగానే లేదంటే మనం చిగురు తీస్తూ ఉంటే వస్తుంటుంది అనమాట. చిగురు వదిలేస్తే ముదిరిపోయి ఇంకా రాదు. ఆ చింత చిగురు కూడా ఇలా లేతగా మంచి కొంచెం మెరూన్ కలర్లో ఉన్నప్పుడే కోసుకొని పచ్చడి చేసిన, పప్పులో వేసిన చాలా టేస్ట్ ఉంటుందండి. గుప్పుడైనా సరిపోతుంది ఒక ఫ్యామిలీకి. ఇలా తీసుకోవాలండి ఈ టైంలోనే. కొంచెం గ్రీన్ కలర్ వచ్చేసి ఆకులు వెడల్పుగా పెద్దగా అయిన తర్వాత అంత టేస్ట్ ఉండదు, కొంచెం పీచు పీచుగా అనిపిస్తుంది ఆకు కూడా, అంత చక్కగా మెల్ట్ అయిపోతుంది అనమాట పప్పులో వేసిన పచ్చడి చేసుకున్న. ఇలా ఉన్నప్పుడు చూడండి మంచి మంకెన పువ్వు రంగులోని లేత మామి చిగురు వస్తుంది చూడండి ఈ కలర్లో. అలాంటి అప్పుడు మనం కోసుకోవాలి. తీస్తూ ఉంటే మనకి సీజను వస్తూనే ఉంటుంది. ఒక 2 మంత్స్ వరకు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. నేను బ్లాక్ టబ్లో వేసాను. ఇది ఒక్క మొక్క ఉన్నా సరే మనకి, అంటే ఇది వేసి ఇంక 1 ఇయర్ అయిందిలేండి. లాస్ట్ ఇయర్ అయితే తీసుకోలేదు, అసలు హార్వెస్ట్ రాలేదు చిన్న మొక్క. ఈ ఇయరే స్టార్ట్ అయింది. ఇది మూడోసారి అనమాట ఈ చింత చిగురు కోసుకోవడం. కానీ చింత చిగురు పప్పు అంటే ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి, పచ్చడి కూడా ఇష్టం. మిద్దె తోటలో మనం ఇలాగ కోసుకుంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చింత చిగురు హార్వెస్ట్ చేసినప్పుడు మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
బయట మాకు కొంచెం దగ్గరలో ఒక చెట్టు ఉంటుంది కానీ చాలా పెద్ద చెట్టు, చాలామంది కోసుకుంటారు, సరిగ్గా అందదు. ఎప్పుడైనా పని అమ్మాయిని పంపిస్తాను కానీ చాలా తక్కువ అనమాట. ఇంక ఇట్లా ఇంటి దగ్గరే వచ్చిందనుకోండి, మిద్దె తోటలో 2 చెట్లు వేసుకుంటే సరిపోతుందండి. ఇంకో దాంట్లో ఉంది కొంచెం వైట్ కలరు, గ్రీన్ కలర్లో వస్తుంది దాని చిగురు. ఇది రెడ్, అది వైటు. అది ఇంకా చిన్న మొక్క, దీనంత రావట్లేదు. నెక్స్ట్ ఇయర్కి అయితే ఈ 2 అయితే సరిపోతాయండి. వారంకి ఒకసారి కోసుకోవచ్చు, చాలా తొందరగా వచ్చేస్తుంది చిగురు. చూడండి ఇలా లేత లేతగా ఇలా తుంచితే 2 వేళ్ళతో తుంచితే చక్కగా కట్ అయిపోతుంది అనమాట, అంత లేతగా ఉంది. ఈ చింత చిగురు పప్పు అంటే చాలా ఇష్టంగా తింటారు. మనం ఇంట్లో కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఏవైతే ఇష్టంగా తింటారో అవి వేసుకుంటే మనకి అంటే కష్టం, చాలా కష్టపడతాం కదా. యాక్చువల్గా కూరగాయలు పండించాలంటే అంత ఈజీ కాదండి, చాలా కష్టపడాలి. ఆ కష్టపడేది మనం కష్టపడి పండించేటప్పుడు ఇంట్లో అందరూ ఇష్టపడి తిన్నారనుకోండి, ఆ హ్యాపీనెస్ వేరు కదా. మనకి పోనీలే కష్టాన్ని తగ్గట్టు అందరూ హెల్తీగా మంచి ఫుడ్ తింటున్నారు కదా, వేస్ట్ అవ్వకుండా చక్కగా తింటున్నారని మనకి కూడా సంతోషంగా ఉంటుంది. అందుకని మొదట్లో నేను చాలా రకాలు కొత్త కొత్త రకాలు పండించిన తర్వాత తర్వాత అవి కలర్స్ చూస్తేనే పిల్లలేమో కొంచెం ఏంటి కలర్ ఏంటి ఇలా రెడ్గా ఉంది, ఇది బ్లాక్గా ఉంది, ఇది వైట్గా ఉంది, కలర్ని బట్టి వాళ్ళు అంత ఇష్టపడే వాళ్ళు కాదు తినడానికి ఏవైనా సరే కూరగాయలు. ఇంకా నేను కొత్త రకాలు ఏదో సరదాగా అప్పుడప్పుడు వేస్తాను కానీ ఇంక రెగ్యులర్గా ఏవి తింటారో వాటినే ఈ ఇయర్ అంతా అయితే తినే వాటినే నేను పండించానండి. ఇప్పుడైతే వేసవిలో harvest తీసుకుంటున్నాం. సమ్మర్లో కూడా చూడండి మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఎంత మంచి harvest, టమాటోస్ కానీ, పచ్చిమిరపకాయలు కానీ, వంకాయలు కానీ, ఇప్పుడు చిక్కుళ్ళు చూసారు కదా, మనకి అన్ని కాలాల్లోనూ ఇలా చక్కగా పండించుకోవచ్చు. చూడండి ఎంత లేతగా ఎంత బాగుందో చింత చిగురు. ఒక్క చెట్టు ఉన్నా సరే సరిపోతుంది కదా, ఇది చక్కగా పప్పులో వేసుకుంటే ఇంత అవుతుంది. అలాగే వీటితో పాటు ఇంకా మరికొన్ని రకాల కూరగాయలండి, టమోటాలు. ఇక్కడ నేను చిక్కుళ్ళు వేసాను కదా, ఈ చిక్కుళ్ళలోనైతే ఇవి టమోటాలు వచ్చేసినాయండి. తర్వాత ఈ చివర వంకాయలు ఉన్నాయి, ఇక్కడ లేతగా ఇవి కూడా బాగున్నాయి, తీసుకుందాం. ఇంకా కొన్ని రకాల పూలైతే పొద్దున్నే కదా, ఇంకా చాలా వరకు మనకి టైం ఉండాలి కానీ పూలు రకరకాలు కూడా harvest చేసుకోవచ్చు. ఇప్పుడైతే చిక్కుళ్ళు టమోటాలు అయిపోయిన తర్వాత ఇవి తీసేయాలండి. తీసేస్తే చిక్కుళ్ళు మళ్ళీ హెల్తీగా బలంగా వస్తాయి. ఎందుకంటే చిక్కుళ్ళు అయితే మనకు ఒక 3-4 మంత్స్ నుంచి 6 మంత్స్ మనం harvest చేసుకోవచ్చు. ఇయర్ అయితే టమోటాలు కొంచెం విసుగొచ్చేసింది. ఇక్కడ లాంగ్ బీన్స్ కూడా వచ్చిందండి ఇందులో. అదే ఒక విత్తనం ఒకటో రెండో ఉంటే అంతకుముందు వచ్చిన గార్డెన్లో విత్తనాలు ఇందులో పడేసాను, ఒక మొక్క వచ్చింది ఇది కూడా.
టమాటాలు అయితే ఈ ఇయర్ అయితే అసలు చాలా హార్వెస్ట్ చేసుకున్నామండి. ఈరోజు కూడా ఒక 4 నుంచి 5 కిలోల వరకు ఉంటాయి. 5 కిలోలు ఉంటాయి, ఎక్కువే ఉంటాయేమో. ఈ పెద్ద పెద్ద బుట్టలు కదా, కొంచెం వెడల్పాటి బుట్టలు తీసుకుంటాను వీటి కోసం. బుట్టలు నిండుగా వస్తాయి, కనీసం ఒక 3 బుట్టలు అలా తక్కువ లేకుండా వస్తున్నాయి ఎప్పుడును. 1 వీక్ ముందు ఈ సొర, బీర ఇవన్నీ బ్యాగులు నింపుకొని నాటుకున్నాం కదా, వాటికి ఫెర్టిలైజర్ వేయాలి. మీకు నెక్స్ట్ వీడియో ఫెర్టిలైజర్ మీద ఉంటుందండి. అంటే లేయర్ మెథడ్లో బ్యాగ్స్ ఫిల్ చేసి ఒక 15 డేస్ టైం తీసుకొని నేను మొక్కలు నాటిన తర్వాత ఫస్ట్ ఇచ్చే ఫెర్టిలైజర్ అనమాట. ఒక 10 డేస్ మొక్కలు ఆ మట్టిలోనికి సెట్ అవ్వాలి. మనం చిన్న చిన్న కంటైనర్లోని లేదంటే మిల్క్ ప్యాకెట్లోనో ఇట్లాగ మనం విత్తనాలు పెట్టి మొక్కల్ని సాప్లింగ్స్ రెడీ చేసుకుంటాం కదా. రెడీ చేసుకున్న తర్వాత అవి రీప్లాంట్ చేసిన తర్వాత ఈ మంచి ఫర్టిలైజర్తో ఉంటుంది కదా ఈ మట్టి, ఎందుకంటే మనం కూరగాయల వేస్టేజ్, గార్డెన్ వేస్టేజ్ అంతా మిక్స్ చేసేసి లేయర్ మెథడ్లో నింపేసి చక్కగా మంచి పోషకాలతో మట్టిని రెడీ చేసుకుంటాం కదా. ఆ మట్టిలో ఈ మొక్కలు పెట్టిన తర్వాత మనం ఒక 10 డేస్ గ్యాప్ ఇవ్వాలి. ఈ మట్టికి ఈ సాప్లింగ్స్ అడ్జస్ట్ అవుతాయి అన్నమాట. అందులోని చక్కగా గ్రోత్ ఉంటుంది. దాని తర్వాత మనం ఇప్పుడు ఫెర్టిలైజర్స్ స్టార్ట్ చేయాలి. చాలామంది అడుగుతున్నారు, మీరు టైం టు టైం ఫెర్టిలైజర్స్ ఏవిస్తారో అవన్నీ వీడియోస్ పెట్టండి మాకు, మేము కూడా ఫాలో అవుతాం అంటున్నారు. నెక్స్ట్ వీడియో మీకు ఫెర్టిలైజర్ మీద ఉంటుంది. టమాటోలు అయితే చూడండి, ఇవి ఎంత ఎక్కువ వచ్చిందండి, ఒకే చెట్టుకి ఎన్ని కాయలు వచ్చేసాయో చూడండి. దీనివల్ల ఏంటంటే మట్టిలో పోషకాలన్నీ ఈ టమాటోలు తీసుకుంటున్నాయి. చిక్కుళ్ళు కొంచెం డల్ అయిపోతాయి. ఈ టమాటోలు తీసేసిన తర్వాత చిక్కుళ్ళ కోసం కొంచెం కేర్ తీసుకోవాలి, ఇంకొంచెం ఎక్కువ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి. ఎందుకంటే మనకి సీజన్ అంతా వస్తాయి కదా, బాగా వస్తాయి. టమాటోలు కూడా వస్తాయిలేండి. అసలు ఎక్కువ ఎక్కువ రావడం వల్ల మనకు అలా అనిపిస్తుంది, కానీ యాక్చువల్గా తక్కువ వస్తే టమాటోల మీద కూడా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాం. ఏవైనా ఎక్కువ వచ్చాయంటే వాటిని కొంచెం పట్టించుకోవాలన్నమాట, పక్కన పెట్టేస్తాం. వేసవిలో కూడా చూడండి ఎంత హెల్తీగా చక్కగా బుట్టలు బుట్టలు టమాటోలు ఇలా తీసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో. ఇంక ఇవన్నీ అయిపోయినాయండి, కింద పడిపోయి కొన్ని పాడైపోతున్నాయి. చాలా వరకు విత్తనాలు పెట్టి నాటాను, మళ్ళీ ఇప్పుడు ఖాళీ అయిపోతున్నాయండి. చాలా వరకు టమాటోలు అయిపోయినవన్నీ ఖాళీ అయిపోతున్నాయి. అలాగే చిక్కుళ్ళు ఇక్కడ కూడా ఈ టబ్బు కూడా ఖాళీ అయిపోతుంది అనమాట. ఈ లైన్లో ఒక 2-3 ఖాళీ అవుతాయి. బ్లాక్ టబ్స్ అలాగే వెడల్పాటి బ్యాగులు ఇంకా కొన్ని ఖాళీ అవుతున్నాయి, బ్లాక్ టబ్స్ కూడా ఖాళీ అవుతాయి. టమాటోలు స్టాండ్ మీద కూడా అయిపోతున్నాయి. ఇవి కాస్తా ఉంటాయి చిక్కుళ్ళు, ఇప్పుడు పెట్టిన మొక్కలు ఇవన్నీ కాస్తూ ఉంటే మళ్ళీ వీటికి మనం బ్యాగ్స్ రెడీ చేసుకోవాలన్నమాట. ఇవి రెడీ చేసుకొని మళ్ళీ నాటుతూ ఉంటే వర్షాకాలం వరకు ఇంకా కంటిన్యూస్గా వస్తాయి, సమ్మర్ అంతా వస్తాయి, రైనీ సీజన్ వరకు జూలై ఆగస్ట్ వరకు ఇవి వస్తూ ఉంటాయి. మళ్ళీ వర్షాకాలంకి మళ్ళీ మనం ప్రిపేర్ చేసుకోవాలి.
ఎన్ని బుట్టలు తీసుకొస్తామండి టెర్రస్ మీదకి వచ్చినప్పటికి ఈ బుట్టలన్నీ ఫుల్గా అయిపోతాయి. అటువైపు అంతా చేసుకున్నాం కదా harvest. ఇంకా ఈ స్టాండ్ల మీద ఉన్నవన్నీ ఒక బుట్ట వస్తాయేమో, ఇవి అయిపోతున్నాయిలేండి, లాస్ట్ అయిపోయినాయి టమాటోస్ అన్నీ. ఇగో ఇవన్నీ ఖాళీ అవుతాయి. ఇక్కడ 10 బ్యాగ్స్ ఉంటాయి. ఈ 10 బ్యాగ్స్ని ఖాళీ చేయాలి, మళ్ళీ వీటిని నింపుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ టమాటోలు వేయనా లేకపోతే ఇంకేం వేయాలో చూడాలి. మనకి ఈ సీజన్లో వచ్చేవి ఇంకేమన్నా ఉంటే వాటితో పాటు టమాటోస్ కూడా వేసుకుంటే సమ్మర్లో వచ్చే ఉంటాయి. కాకపోతే దేశవాళీ రావు, కానీ మార్కెట్లోకి వెళ్ళి కెమికల్ టమాటోస్ కొనుక్కునే బదులు హైబ్రిడ్ అయినా మనం పండించుకుంటే అట్లీస్ట్ ఆర్గానిక్గానన్నా పండించుకుంటాం కదా. సో సీజన్లో అయితే దేశవాళీ పండిస్తాము, అన్ సీజన్లో అయితే కెమికల్ ఫ్రీగా పండించుకోవచ్చు. మార్కెట్లో కొనేదానికంటే బెటరే కదా. అందుకని చూస్తున్నాను మళ్ళీ కొన్ని కనీసం ఒక 5 అన్నా టమాటోస్ వేసి ఒక 5 ఇంకేమన్నా వేసుకోవచ్చు. ఈ మొక్కలు అయిపోయిన తర్వాత తీయడం కూడా పెద్ద పని అండి. ఇవన్నీ తీయాలి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక బ్యాగ్లో వేసేసి పెడతానమాట. బ్యాగ్లో వేసి కొంచెం పైన తాడుతూ దేనితోనో బ్యాగ్ని కట్టేసాం అనుకోండి, లోపల వేడికి ఇవి కూడా తొందరగా కంపోస్ట్ అయిపోతాయి అన్నమాట. అంటే కొంచెం హీట్ ఎక్కువ అవడం వల్ల ఈ పచ్చి పచ్చి కొమ్మలన్నీ కట్ చేసి వేయడం వల్ల మెత్తగా అయిపోతాయి. బయట వదిలేస్తే ఎండిపోతాయి. ఎండిపోయినవి ఏవైనా సరే కంపోస్ట్ అవడానికి చాలా లేట్ అవుతుంది. అదే పచ్చివి అనుకోండి చాలా ఫాస్ట్గా కంపోస్ట్ అయిపోతుంది. అందుకోసం అలా వదిలేయకుండా మనం గార్డెన్లో తీసిన చిక్కుళ్ళు కానీ, సొర కానీ, కాకర కానీ, బీర కానీ, టమోటాలు కానీ కొంచెం కట్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్నవి ఒక అరడుగు అలాగా ముక్కలు కట్ చేసుకొని ఒక బ్యాగ్లో అన్నీ వేసేసుకొని పైన కట్టేసుకుంటే చాలా తొందరగా కంపోస్ట్ అయిపోతుంది. మనం బ్యాగ్లో అడుగును వేసుకున్నా సరే 15 డేస్కే కంపోస్ట్ అయిపోతుంది. అదే ఓపెన్గా వదిలేస్తే ఎండిపోతే చాలా టైం పడుతుంది అనమాట. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించి మనం కంపోస్ట్ తొందరగా చేసుకోవచ్చు. గార్డెనింగ్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు.
ఇక్కడ వంకాయలు ఉన్నాయండి. గ్రీన్ పొడుగు వంకాయలు, చారల వంకాయలు రెండు రకాలు వస్తున్నాయి ఇప్పుడు గార్డెన్లో. ఈరోజైతే ఇవి హార్వెస్ట్ చేసుకుందాం. ఈ టమోటాల్లో అక్కడక్కడ కాకర మొక్కలు వచ్చాయండి. గ్రీను, వైటు వాటికే కాయలు వస్తున్నాయి. టమోటాలు తీసేటప్పుడు ఇవి కూడా తీసేయాల్సి వస్తుంది, ఎందుకంటే మళ్ళీ ఎయిర్ మెథడ్లో నింపాలంటే మొత్తం మట్టి అంతా తీయాలి కదా. అంతవరకు కొన్ని కాయలు అయితే మనం హార్వెస్ట్ అప్పుడప్పుడు చేసుకోవచ్చు.
ఈరోజైతే ఈ కాకరకాయలు ఇంకా అక్కడక్కడ ఉండిపోయిన టమోటాలు harvest అయితే చేసుకున్నాం. తర్వాత గ్రీన్ సూర్యముఖి చిల్లీస్ అండి. లాస్ట్ టైం కూడా ఎక్కువే వచ్చాయి, harvest చేసుకున్నాం. ఇంకా పండిపోతున్నాయి. మనం ఏదో ఒక చెట్టుకి పూర్తిగా వాడిన తర్వాత రెండో చెట్టుకి రావాలనుకుంటే ఇలాగే ముదిరిపోయిన కాయలన్నీ పండుమిర్చి అయిపోతున్నాయి అన్నమాట. అందుకని ఈసారి ఎక్కడ ముదిరి ఉన్నా సరే ముందు తీసేసుకుంటే అన్నీ గ్రీన్గానే మనం harvest చేయొచ్చు. లేదంటే కొన్ని పండుమిర్చి, కొన్ని పచ్చిమిర్చి, రెండు రకాలుగా మనం harvest చేసుకుంటాం. చిల్లీస్ కోయడం కొంచెం టైం పడుతుందండి. మామూలుగా చేత్తో తుంచితే కొమ్మలతో సహా వచ్చేస్తున్నాయి. ఇలా చేయాలంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది.
ఈరోజైతే చూడండి ఎంత బాగున్నాయో చిల్లీస్ అయితే హార్వెస్ట్ చేసుకున్నాం. తర్వాత పుదీనా అండి, ఇక్కడ చాలా కింద వరకు వచ్చేస్తుంది. ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటాను ప్రతి సండే సండేలు అలా. మామూలుగా వీడియో అని కాదు కానీ అవసరం వచ్చినప్పుడల్లా తీసుకుంటాము. అయినా సరే ఈ టబ్ అంతా అల్లుకుపోయి కింద వరకు వచ్చేస్తుంది. ఈరోజైతే కిందవన్నీ కట్ చేసేద్దాం. ఇది కూడా ఒకవైపే తీస్తాను, ఇంకా అటువైపు కూడా కింద మొత్తం చుట్టూ పడిపోయి ఉంది. ఈ వైపు అయితే ఈరోజు తీసుకుందాం, వెనక వైపు అయితే ఇంకొకసారి హార్వెస్ట్ చేసుకోవచ్చు. కానీ ఇట్లా ముట్టుకుంటే చాలండి, మంచి స్మెల్ వస్తుంది. ఈ వేసవికాలంలోనే 4 పుదీనా ఆకులు, కొంచెం మజ్జిగ లేదంటే నిమ్మరసం ఇట్లా మనం కలుపుకుంటే డీహైడ్రేషన్ నుంచి కూడా మనకి మంచి ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. చూడండి ఎంత పుదీనా వచ్చిందో, చాలా ఉందండి. టబ్బంతా అల్లుకుపోయింది. అటువైపు అయితే ఇంకా కిందకంతా వాళ్ళు ఉంది, ఇంకొకసారి తీసుకోవచ్చు. ఈరోజైతే ఈ పుదీనా హార్వెస్ట్ చేసుకున్నాం అండి. ఈ తోటకూర పడి వచ్చిందండి అక్కడక్కడ. లాస్ట్ టైం అయితే చాలా ఎక్కువ చేసుకున్నాం. ఇంకా అప్పుడు చిన్న మొక్కలన్నీ ఇప్పుడు ఈ మాత్రం వచ్చాయి. ఇందులో బీర, తర్వాత ఒక దాంట్లో చిక్కుడు అది పెట్టాము. మళ్ళీ అన్ని రకాలు ఉంటే మొక్కలకి మనం ఇచ్చే పోషకాలు సరిపోవన్నమాట, గ్రోత్ అన్నది సరిగ్గా ఉండదు. అందుకని ఈ తోటకూర అంతా తీసేస్తున్నాను. అక్కడక్కడ ఉన్నాయి నెమలికంఠం, రెడ్, గ్రీను 3 రకాలు ఎప్పుడూ వస్తూ ఉంటాయండి గార్డెన్లో. వేయకపోయినా సరే తోటకూర అయితే అసలు ఎప్పుడు నేను విత్తనాలు ఈ మధ్య అయితే వేయడమే మానేశాను. ఇవే చెట్లు ఎండిపోయి ఉంటాయి కదా, గాలికి ఆ విత్తనాలు అయితే ఎగిరిపోయి ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తూ ఉంటాయి. అందుకోసమని ఇంకా నేను కొమ్మలు కట్ చేయకుండా తీసేస్తాను. అలాగే ఇక్కడ గుత్తి బీర స్టార్ట్ అయింది. ఇవి లాస్ట్ టైం మనం నాటుకున్న మొక్కల నుంచే అండి బీర అంతా పూత అలా ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇటువైపు ఇంత తోటకూర వచ్చింది. ఇంకా గార్డెన్లో అక్కడక్కడ ఈ టబ్బుల్లో వాటిలో పడి ఉన్నాయి. ఇదిగోండి ఒక కట్ట ఉంటుందండి, పప్పులోకైనా వస్తుంది కదా. ఈరోజు హార్వెస్ట్ అయితే చూడండి లేతగా తాజాగా ఉండే తోటకూర, వంకాయలు, టమోటాలు అయితే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. అలాగే చిక్కుళ్ళు, సమ్మర్లో కూడా మంచి చిక్కుళ్ళు అయితే హార్వెస్ట్ చేసుకున్నాం. తర్వాత కాకరకాయలండి, తెలుపు, రౌండ్, పొడుగు, కొన్ని దొండకాయలు, అలాగే పుదీనా, చింత చిగురు, తర్వాత మంచి కలర్ఫుల్గా ఉండే టమాటోలు, పచ్చిమిరపకాయలు, చిక్కుళ్ళు. చూసారు కదా, ఈ harvest మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. సో సమ్మర్లో కూడా మనం ఇలాగా ప్లాన్డ్గా కొంచెం టైం తీసుకుంటే మంచి harvest తీసుకోవచ్చు.